అమరవీరుల త్యాగ ఫలితమే నేడు మన స్వాతంత్ర దినోత్సవ వేడుకలని, వాళ్ళ త్యాగాలను గుర్తు చేసుకుంటూ సమైక్య స్ఫూర్తితో ముందుకు సాగుతూ ప్రతి ఒక్కరూ దేశ అభివృద్ధికి కృషి చేయాలని ప్రభుత్వ ఎమ్మెల్యే యనమల దివ్య తెలిపారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గ వ్యాప్తంగా జెండా పండుగ రెపరెపలాడింది. విద్యా సంస్థల్లోనూ, ప్రభుత్వ కార్యాలయాల్లోనూ, పార్టీ కార్యాలయాల్లోనూ, యువజన సంఘాలతోనూ జెండా పండుగను ఘనంగా నిర్వహించారు. స్థానిక మున్సిపల్ కార్యాలయంలో ప్రభుత్వ ఎమ్మెల్యే యనమల దివ్య జెండా ఆవిష్కరించారు. కార్యక్రమాల్లో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, తుని నియోజకవర్గ టీడీపీ సీనియర్ నేత యనమల రాజేష్, తుని మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందరి, మాజీ చైర్మన్ ఎనుగంటి సత్యనారాయణ, సీనియర్ నేత మోతుకూరి వెంకటేష్, తుని పట్టణ టీడీపీ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి, మున్సిపల్ కమిషనర్ వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
తుని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం అందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఇవాటి రోజున మన చరిత్రలో ఒక స్వర్ణ స్వర్ణ యుగం అనేది, స్వర్ణ అధ్యాయం అనేది లిఖించబడింది. ఇవా ఇవాటి రోజున ఇదంతా కూడా మన పూర్వీకులు ఎంతో త్యాగాలు చేసి ఇవాళ మనకి ఈ ఫ్రీడమ్ అనే హక్కు మనకి ఇచ్చారు. ఇది ఒక హక్కు కాకుండా ఒక బాధ్యతగా మనం అందరం కూడా తీసుకోవాలి. మన జాతి గర్వించే తగ్గట్టు మనం ఒక క్రమశిక్షణతోటి, ఒక నిజాయితీతోటి ఈ అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ కూడా మనం కొనసాగించాలి. అలాగే మన తుని నియోజకవర్గం వచ్చేసరికి వెళ్ళి మన ఒక విద్యలో, ఒక వైద్యంలో, ఒక ఉపాధిలో, ఒక రోడ్లు కానీ ఇవన్నీ కూడా నేను ఒక నిజాయితీ నిబద్ధతతోటి ఇవన్నీ ఈ పను పనులన్నీ కూడా కొనసాగిస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్న కౌన్సిలర్లని అందరినీ కూడా, తుని నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను ఒకటే కోరుకునేది, ఒక క్రమశిక్షణతోటి, ఒక నిజాయితీతోటి మీరందరూ కూడా మన తుని నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాను. ఈ బాధ్యత అనేది మన దేశ నిర్మాణంలో మీరందరూ కూడా ఒక పాత్ర అనేది పోషించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే మరొకసారి తుని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా.